భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 286 యొక్క వివరణ. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 286 రాష్ట్రాలు వస్తువుల అమ్మకం లేదా కొనుగోలుపై పన్నులు విధించడంపై పరిమితులను వివరిస్తుంది. ఈ ఆర్టికల్ యొక్క ప్రధాన లక్ష్యం రాష్ట్రాలు తమ అధికార పరిధికి మించి జరిగే లావాదేవీలపై, ముఖ్యంగా అంతర్రాష్ట్ర వాణిజ్యం, దిగుమతులు మరియు ఎగుమతులపై పన్ను విధించకుండా నిరోధించడం. క్లాజ్ 1. రాష్ట్ర పన్నులపై పరిమితులు. ఈ నిబంధన రాష్ట్రాలు వస్తువులు లేదా సేవల సరఫరాపై ఏదైనా పన్ను విధించకుండా లేదా అధికారం ఇవ్వకుండా పరిమితం చేస్తుంది. లావాదేవీ ఈ క్రింది సందర్భాలలో జరిగితే: ఏ. రాష్ట్రం వెలుపల. లావాదేవీ దాని భౌగోళిక సరిహద్దుల వెలుపల జరిగితే ఒక రాష్ట్ర ప్రభుత్వం వస్తువులు లేదా సేవల అమ్మకం లేదా కొనుగోలుపై పన్ను విధించదు. ఇది రాష్ట్రాలు మరొక రాష్ట్రంలో జరిగే లావాదేవీలపై పన్ను విధించకుండా నిరోధిస్తుంది. బి. దిగుమతి ఎగుమతి పరిమితులు. ఒక రాష్ట్రం ఈ క్రింది వస్తువులు లేదా సేవల అమ్మకం లేదా కొనుగోలుపై పన్ను విధించకూడదు. భారతదేశంలోకి దిగుమతి చేసుకున్నవి, అంటే విదేశీ వాణిజ్య దిగుమతులు. భారతదేశం నుండి ఎగుమతి చేయబడినవి, అంటే విదేశీ వాణిజ్య ఎగుమతులు. ఇది అంతర్జాతీయ వాణిజ్యం జాతీయ స్థాయిలో నియంత్రించబడుతుందని నిర్ధారిస్తుంది మరియు వ్యక్తిగత రాష్ట్రాలు విదేశీ వాణిజ్య విధానాలలో జోక్యం చేసుకోకుండా నిరోధిస్తుంది. క్లాజ్ 2. పార్లమెంటు పాత్ర. ఈ నిబంధన పార్లమెంటుకు వీటిని నిర్ణయించడానికి సూత్రాలను నిర్వచించే అధికారాన్ని ఇస్తుంది. వస్తువులు లేదా సేవల సరఫరా రాష్ట్రం వెలుపల జరిగినప్పుడు, సరఫరా దిగుమతి ఎగుమతిగా పరిగణించబడినప్పుడు. ఇది రాష్ట్రాల అంతటా పన్ను చట్టాలలో ఏకరూపతను నిర్ధారిస్తుంది మరియు పన్నుల సరిహద్దులపై గందరగోళం లేదా చట్టపరమైన వివాదాలను నివారిస్తుంది. ఆర్టికల్ 286 ప్రభావం. ఒకే లావాదేవీపై బహుళ రాష్ట్రాలు డబుల్ టాక్సేషన్ను నిరోధిస్తుంది. సజావుగా అంతర్రాష్ట్ర మరియు అంతర్జాతీయ వాణిజ్యాన్ని సులభతరం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం మాత్రమే విదేశీ వాణిజ్య పన్నులను నియంత్రిస్తుందని నిర్ధారిస్తుంది. రాష్ట్ర పన్ను చట్టాలు మరియు జాతీయ వాణిజ్య విధానాల మధ్య విభేదాలను నివారించడానికి సహాయపడుతుంది. ఆర్టికల్ 286 ప్రభావం. ఒకే లావాదేవీపై బహుళ రాష్ట్రాలు డబుల్ టాక్సేషన్ను నిరోధిస్తుంది. సాఫీగా అంతర్రాష్ట్ర మరియు అంతర్జాతీయ వాణిజ్యాన్ని సులభతరం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం మాత్రమే విదేశీ వాణిజ్య పన్నులను నియంత్రిస్తుందని నిర్ధారిస్తుంది. రాష్ట్ర పన్ను చట్టాలు మరియు జాతీయ వాణిజ్య విధానాల మధ్య విభేదాలను నివారించడంలో సహాయపడుతుంది. సవరణలు జీఎస్టీ ప్రభావం.
GST వస్తువులు మరియు సేవల పన్ను ప్రవేశపెట్టిన తర్వాత వస్తువుల అమ్మకం లేదా కొనుగోలు అనే పదాలను వస్తువులు లేదా సేవల సరఫరా లేదా రెండు తో భర్తీ చేయడానికి ఆర్టికల్ 286 సవరించబడింది. ఇప్పుడు GST కింద అంతర్రాష్ట్ర సరఫరాపై వ్యక్తిగత రాష్ట్రాలు పన్ను విధించే బదులు IGST, integrated GST కింద కేంద్ర ప్రభుత్వం పన్ను విధిస్తుంది. ముగింపు. ఆర్టికల్ 286 అనేది రాష్ట్రాలు మరియు కేంద్ర ప్రభుత్వం మధ్య పన్నుల అధికారాల స్పష్టమైన విభజనను నిర్ధారించే కీలకమైన నిబంధన. ఇది రాష్ట్రాలు తమ అధికార పరిధికి మించి లావాదేవీలను పన్ను విధించకుండా నిరోధిస్తుంది. తద్వారా భారతదేశం అంతటా ఏకరీతి మరియు న్యాయమైన పన్ను వ్యవస్థను ప్రోత్సహిస్తుంది. భారత సంవిధానము. భాగము 12. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము 1. విత్తము. వివిధ విత్తీయ నిబంధనలు. ఆర్టికల్ 286. వస్తువుల లేదా సేవల లేదా రెండింటిపై పన్ను విధించుటకు గూర్చిన నిర్బంధనలు. 1. వస్తువుల లేదా సేవల రెండింటి సరఫరా. ఏ. రాజ్యమునకు వెలుపల లేక బి. అట్టి వస్తువుల లేదా సేవల లేదా రెండింటి సరఫరా భారత రాజ్యక్షేత్రములోనికి దిగుమతి చేయుటలో గాని భారత రాజ్యక్షేత్రము నుండి ఎగుమతి చేయుటలో గాని జరిగిన ఎడల ఆ రాజ్యము యొక్క శాసనము ఏదియు ఆ సరఫరాలపై పన్ను విధించరాదు లేక విధించుటకు ప్రాధికారము నొసగరాదు. 2. వస్తువుల లేదా సేవల రెండింటి సరఫరా ఖండము 1లో పేర్కొనబడిన ఏదేని విధముగా ఎప్పుడు జరుగునో నిర్ధారణ చేయు సూత్రములను పార్లమెంటు శాసనము ద్వారా రూపొందించవచ్చును. The Constitution of India. Part 12. Finance, Property, Contracts and Suits. Chapter 1. Finance. Miscellaneous Financial Provisions. Article 286. Restrictions as to imposition of tax on the sale or purchase of goods. 1. No law of a state shall impose, or authorize the imposition of, a tax on the supply of goods or of services or both, where such supply takes place a. Outside the state, or b. In the course of the import of the goods or services or both, into, or export of the goods or services or both, out of the territory of India. 2. Parliament may by law formulate principles for determining when a supply of goods or of services or both, in any of the ways mentioned in Clause 1.